హాయ్ ఎవ్రీవన్, మీకు ఈరోజు క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నానండి. రైతు యొక్క బెస్ట్ ఫ్రెండ్ అని వేటిని పిలుస్తారు? తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ రోజైతే మేము చామంతి మొక్కలన్నీ కూడా అంట్లుగా విడదీస్తున్నామండి. చామంతి మొక్కలు అంట్లుగా విడదీయకపోతే పువ్వులు పూయవంట మా అమ్మగారు చెప్పారు. జనరల్గా చామంతి పువ్వులు అందరికీ ఇష్టం ఉంటుంది, కానీ చామంతి మొక్కలు ఎవరికి ఇష్టం ఉండదండి. ఎందుకంటే ఇయర్లీ ఒక్కసారే పూస్తాయి, వీటి కోసం ఎందుకు అంతలా శ్రమ పడాలని చెప్పేసి అని ఎవరు కూడా అంతగా ఇష్టపడరు వాటిని. మా అమ్మ మాత్రం అన్ని మొక్కలు వేస్తారు. మా ఇంట్లో దగ్గర దగ్గర ఆరు నుంచి ఏడు వెరైటీలు ఉంటాయండి. చూడండి, ఎన్ని మొక్కలు వేస్తే అన్ని మొక్కల దగ్గర కూడాను వానపాములు ఉన్నాయండి మా గార్డెన్లో. ఇలాగ మొక్కలన్నిటికీ కూడాను స్ప్రెడ్ చేసి మేము వేసామండి. నారు పోసిన వారే నీరు పోయాలంట మా అమ్మ చెప్పారు. ఈ సంవత్సరం మొక్కలు నా చేత వేయించారు కాబట్టి నువ్వే నీరు కొట్టని చెప్పేసి అని మా అమ్మ దగ్గరుండి నా చేత నీళ్ళు కొట్టించారండి. మొయ్యి పోసేస్తుంటే మొయ్యి పోస్తే మొక్క తేలిపోతుంది, సో సైడ్ ఇచ్చి కొంచెం నీరు పోయి అని చెప్పేసానంటే అలాగే పోసానండి. ఈ అలాగే గార్డెన్ మొత్తం కూడా నీరు మొత్తం అన్ని మొక్కలకి వేసానండి. అంతే వీడియో, బాయ్ బాయ్.